తెలుగు సంవత్సరములు మొత్తం అరవై వాటి పేరు నేను చెప్తాను మీరు మారిపోయిందిరా ఊరు ఇది ఏమిట్రో ఇక్కడ వీధి విడి పెట్టారా ఏమిటి ఇది కాదు బాబాయ్ వీళ్ళందరూ అతని పిల్లలే ఎంతమంది ఈ గోపాలం ఏదో అందరి ఎందరి పేరుని గుర్తుపెట్టుకుని చావను నిన్ను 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 నిన్నుట్రాము రాముటే సావిత్రి చేస్తే నేను అందుకే మీ అందరికి ముందుగానే పోడితే అండి పంపులు బియ్యం నిండుకున్నాయి పిల్లలకి ఏం వండి పెట్టను నన్ను కోసి కూరండి పెట్టవే పీడ అది పిల్లలు తింటారు కదండి అంతేగాని అయ్యో మిమ్మల్ని కోయడు ఎవడండి అలా లేవు కర్మే కర్మ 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 సారీ మా సేనయ్య నీ దగ్గరికి వెళ్ళి డబ్బడి రాగొడుతండి నీ సేనయ్య ఓ బలభక్షకుడు ఓ సంతానం లేదు పెళ్ళాన్ని అనుమానించి వేధించి చంపేశాడు ఆయన మనకు ఒక్క పైసా కూడా వెదిల్చడు ఫోన్లేండి ఇంకెంత కాలం బ్రతుతాడు మా అన్నయ్య ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్త మందే కదా అవుననుకో కానీ ఎప్పుడు తచ్చి చస్తాడో ఆ సేనయ్య కుంక నేను పట్టు కదా జీతం ఇచ్చినాడా మీ అయ్యగారు ఐగోరు ఇచ్చాడే సగమా మిగతా సగం మాట నా పేరు నువ్వు చిన్న ఇల్లు కట్టించేస్తాననే నెలకింత తనకాడే దాస్తానన్నాడు ఇదిగో ఆయన గోరిని ఆయన గోరి మాటల్ని నమ్మబోకు మావా కట్టుకున్న పెళ్లాన్ని చంపేసినోడు పెట్టుకున్న నౌకరికి తవ్వి తలకెత్తుతాడు ఏంటి పెళ్లాన్ని ఆయన చంపేటమేటా ఆవిడే ఊరేసుకు చచ్చిపోనది అదే మరి ఈయన గోరు అనుమానం భరించలేక ఊరేసుకుని చచ్చిపోనదా మాటల్ని ఏమైనా అంత నమ్మదగిన మనిషి కాదు మావా మీ సేనయ్య నువ్వు నాకు తెలిసినవాడి కాబట్టి కాస్త వడ్డీ ఎక్కువ తీసుకున్నా పని చేస్తున్నావు కదా మీ ఓనర్ జీతం జీతం ఆ ఏం పిండాకుడు నా పాటి మా నాన్న ఆ శానయ నాన్న దగ్గర ఆ రోజులో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు అప్పు తెచ్చకుండా బాల్ బాల్చీ తనే ముందు నన్ను ఈ శానయ్య వెటి చాకరి కుదుర్చిపోయాడు అప్పటి నుంచి మా సన్నాసి కుంక నా నెల జీతాన్ని తన వడ్డీ కింద జమేసుకుంటూ నా చేత నానా చాకరి చేతూ చస్తున్నాడు మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి చాకిరి తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై వేలుంది అది ఎప్పటికి తీరుతుందో నేను ఎప్పటికీ బంధ అవుతానో అంటే అంత రోగాన్ని రోగని ఊరుకుంటే ఆనంద బాబా దేహానికి వాడి మీద తెలుగులో అష్టోత్తరం రాస్తున్నాను వాడు నికృష్ట జీవి అంక చాలి శంకితుడు ఇన్ని మంచి మాటలతో దీవించిన మీకు కృతజ్ఞుని పంతులు గారు వెళ్ళరండి అయ్యా వేదం చదివి దీవించాను తాంబూలం దక్షిణ ఇప్పిస్తే కష్టపడి మీరు చదివిన వేదాన్ని నా పనులన్నీ మానుకుని విన్నాను కదా దానికి అది చెల్లు జోగినాథం అయ్యా వీన్ని బయటికి పంపించే అయ్యా పంతులు గారు వాడు సాడ్ ఇష్టం మనుషుల్ని బాధ పెట్టడం వాడికి మహా ఇష్టం ఈ పది రూపాయలు తీసుకెళ్ళండి అయ్యా కాఫీ అంతా నాకే తెచ్చావా సగం నువ్వు ఏది వాసన అబ్బా పద్నాలుగు లోకాలు కంపు కొడుతూ కనబడుతున్నాయి రా నోర్బోసాయి ఒకటే తుమ్ములురా సాగుచ్చి పడుతుందనుకో శానయ్య బావ సాగుచ్చి పడుతుంది అన్నడా అవునైనా మానాయనే మానాయని తెగ తిమ్ముతున్నాడా అవునమ్మా కంగారే చేశాను విందా అయితే శానయ్య బావ ప్రయాణానికి సిద్ధమవుతుంటున్నాడే అంటే అయితే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయన్నమాట బావా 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 నువ్వు తెగ తుమ్ముతున్నావని కర్ణాకర్ ని తెలుసుకున్నావు మా గుండె తరుక్కుపోయిందనుకో తుమ్మ చెట్టు అంత గట్టి మనిషి నీకింత కింద వస్తుందనుకో ఊరుకోవే చావు చెప్పొస్తుందా మనిషిని చూడవే పాపం జీవకల పోయింది రేపు మా అంటున్నాడు బావ అరేనెండి ప్రతి కల ఉట్టి పడుతోంది అన్నయ అన్నయ్య ఊరుకో బావ చచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే వాసురవ్య విందా ఆస్తి మొస్తులు నాకు మహా చెద్ద చిరాకు కానీ బావ ఆత్మశాంతి కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా ఈ ఇల్లు మన పెద్ద పేరు నచ్చేద్దాం ఏమంటావు అలాగేనండి లోపలున్న రెండు బీరువాలు మన పెద్దదాని సారికి పంపించేద్దాం అలాగే బావా నువ్వు సర్లే జగ ఈ పీట కూడా దాని సారిలోకి లోపల ఉన్న మంచాలు అద్దాల బల్ల పరుపు చుట్టాలు మన రెండో దానికి అండి పాపం అలాగే దానికి ఏం భాగ్యం పోతే బావ పొలమేమో బావా అన్నయ్య మీకంటే శవాల్ని పీక్కుతనే ఆ రాబందులేవే అవి మనిషి సత్యంత వరకైనా ఓపి మీరు మనిషి బతికుండగానే పీక్కుతున్నారు ఎత్తులు వేస్తున్నారు అది కాదు బాబా ఏమీ మాట్లాడకండి నా ఆస్తిలో చిల్లి కూడా మీకు తక్కువ కొండ అవుతాయి ఇవాళ ఎందుకు బావ కారాలు మిరియాలు నూరుతున్నాడు పెడదాం పదవే నాలుగు రోజులు పోయాక ఆ శుభవార్త తీర్చాక వద్దాం అలాగే వస్తాం బావా ఆరోగ్యం జాగ్రత్త అలాగే వస్తా ఉన్నాయా ఆ పీపెట్టించి తెచ్చాయి అన్నట్టు అన్నయ్య నోరు ఎత్తారంటే చంపుతా పడవే పదవే ంతని నాకు సంతానం లేదని ఇక ఉండదని ఈ దరిద్రం దేమా ఏమిటారా జోగినాధం బల్టికి తిండి పరక లేకన ఆరోగ్యం పాడైపోతుంది వంట మనిషిని పెట్టుకుందా వంటతో సరిపోతుంది ఇంటి పని మాట ఏమిటి ఇంటి పని కోసం మంచి పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు అవుతారా ఏమిట్రా అంటూ వాళ్ళు ఊరుకుంటారా దా ఇంకో మాట ఇంకో మాట అస్సలు అని పొంద సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాజారా మీకు చిత్తం మనకు అర్థాంగి ఉంటే మంచిదండి అయ్యా మనకు ఏమిటి పెద్దావు సరే మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటానురా ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసుని కంటాను చిత్తం వెంటనే కన్నా ఉండ కందా ఏమిటి పెండా నేను నేను కంటాను రా జోగినాథం అయ్యా వెంటనే ఒక మంచి సంబంధం చూడరా ఓ సంబంధం రెడీగానే అయ్యా ఎవరా పిల్ల చక్కని చుక్క ఓ అందాల బొక్క ఆ పిల్ల తండ్రి ఎవరు ఓ సామాన్య కుటుంబీకుడు అండరావుని వినరాశానయ్య అనుమానపు కదా వింతగా అయ్యో మొదటి బాధ్యనే అనుమానంతో చంపివేసినాడు సిగ్గు లేకనే ఇంకో పెళ్లికి సిద్ధమవుతున్నాడు ఈ పిల్లలను కూడా అదే విధంగా చంపివేయగల చదిగిన చంపాలి దరిద్రలరా పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు కుటుంబరావు గారు ఉండేది ఏంట్లోనైనా అవునండి నేను వాళ్ళ అబ్బాయిని మీలో పెళ్లి కొడుకు మీరు ఒకసారి వస్తారా కాస్త మాట్లాడాలి పెళ్లి చూపులు ఆ తర్వాత మాట్లాడుకోవచ్చు పెళ్లి కావలరా నీకు పెళ్లాన్ని అనుమానించి పీడించి చంపిన రాక్షసుడివి ఇంకో అమాయకురాలు గొంతుకోయాలని చూస్తావా నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి పారిపోకపోయావంటే పోలీసులకు పట్టిస్తాను రాక్ష ఆ దరిద్రీ అందరం మరే శనివారం గుమ్మల్లో కాళ్ళు చాచు కూకుంటే లచ్చిందేవి ఆ ఇంటికి ఎలా వస్తుంది ఇంకో సంబంధం చూసా పిల్ల బాగుంటుందా దీపం పెట్టుకోచ్చింటాడు నా హనుమంతురావని ఈ కాలంలో నాలాంటి మధ్యతరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు ఆ నేరం చేసింది నేను అందుకు శిక్ష అనుభవించాలి నా కూతురు కాదు నీడను కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం చేయలేదు బాబు నాలుగు రోజుల్లో పాడే మీద పడుకోవడం కోసం ఇవాళ నా పల్లకీలో పల్లకిలో బాబు మీకు నమస్కారం దయచేసి అయ్యా తమ పరపతి మినపకుడు మందాల ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందండ ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గాని ఆ చేత చంపించామంటున్నారండయ్యా అలా అంటున్నారా మరి తక్కువ పేరుందంట తమరికి కొందరైతే తమ వేరు చెప్పగానే చిన్నప్పటి నుంచి కట్టపడి నేర్చుకున్న బండబూతులన్నీ అప్పచెప్తున్నారు కొందరైతే చెప్పులు చేత పడుకుంటున్నారు బాబు ఎలారా మరి ఎలాగైనా నాకు వారసుడు కావాలిరా నేను పెళ్లి చేసుకు తీరాలి ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామర్లు పెడతాను ఆలోచించుకోండి మరి నా ప్రయత్నంలో నేను ఉన్నానండి వరంగల్ లో సంబంధం చూశా ఎవరది జీవిత బీమా ఏజెంట్ అండి అయ్యా భీమారావు రేపే పెళ్లి చూపులు ఇదేమిటి తలుపు తాళాలు ఇస్తున్నారు ఇది ఒక్కొక్క రకం పెళ్లి చూపులు ఇవ్వరా అమ్మాయి టైం అయింది మండ అలా తలుపులు మూసి బాస్తాడని ఊహించలేకపోయాన్రా నేను ఎలా ఉంది మీకు ఒళ్ళు పులిసిపోయిందండో నడు విరిగిందిరా రాక్షసముండా కొడుకు మీ ఇద్దరికంటే నాకే ఎక్కువ కొడుకు తమరు మరి ఎక్కువ దినాలు తప్పదు పావా ఆ వచ్చారా మీరు ఒక్కలే తక్కువ రండి పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను ఎలా తగిలేదు అదా తావి దగ్గర కాలు జారమండాలి మరి వీళ్ళకి వాళ్ళకి అలాగే దగ్గర అంటే అంతా ఒకేసారి స్నానం కట్టారా బాబా అలా జరుకోరాదు నీ వయసులో పెద్ద కష్టం వచ్చిందే పాపం మా బాబాయ్ ఒక నీ వయసు వాడే ఇలాగే జారిపడి మంచం ఎక్కి అటు నుంచి అయితే వెళ్ళిపోయాడు నేను మాత్రం చావన్ రాస్తే చావను అట్లాంటి ఆశలేమి పెట్టుకోవద్దు పదవే విందా ఇవాళ బాబా ఏమిటో కోపంగా ఉన్నాడు ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో పద పద వస్తాం బావా నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపచ్చులే నాకు అనుమానంగా ఉందిరా అయినా ఉండొచ్చండి అయ్యా అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా చెప్పను చేసేస్తానంతే జోగనాథం అయ్యా మనం నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా ఏ ఊరండి అయ్యా కోడలకి చెవులుంటాయి చెప్పను తీసుకెళ్తానంతే